సామాజిక వివక్షకు గురైన అంబేద్కర్ తదనంతర కాలంలో దేశ ప్రజలకు ఆరాధ్యదైవంగా ఎదిగారని శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ అన్నారు. అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా స్థానిక 1వ వార్డులో నూతనంగా నిర్మించిన అంబేద్కర్ విగ్రహానికి ఆయన పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంబేద్కర్ ఆశయాల సాధనకు కూటమి ప్రభుత్వం అంకితభావంతో పనిచేస్తుందని ఆయన అన్నారు. అంబేద్కర్ను విద్యార్థులు ఆదర్శంగా తీసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన పట్టణ అధ్యక్షులు వతన్పల్లి కాశీ, పెంటపాడు మండల అధ్యక్షులు పుల్లాబాబి, జనసేన నాయకులు పైబోయిన వెంకటరామయ్య, పైబోయిన రఘు, చేపల రమేష్, మైలవరపు రాజేంద్ర ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
రోజు ఆయన రాసిన రాజ్యాంగం ఈరోజు మనకు వాక్ స్వాతంత్రం. గత 5 సంవత్సరాలు మనం పోరాటం చేసాం. ఆ పోరాటంలో కూడా మనల్ని అక్కడ కూడా ఒక స్వతంత్రం కోసం పోరాటం చేసినటువంటి ఫీలింగ్లో ఉన్నటువంటి ఆ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని ఎదుర్కొన్నప్పుడు మనకు అర్థమైంది. ఆ రోజు మనం మాట్లాడగలుగుతున్నాం అంటే దానికి కారణం అంబేద్కర్ గారు. ఈ రోజు నేను ఈ స్థానంలో ఉన్నాను అంటే దానికి కారణం కూడా అంబేద్కర్ గారు. లేకపోతే రాచరిక పరిపాలన జరిగే రోజు నుంచి ఒక రాజ్యాంగం ఉండాలి, విధి విధానం ఉండాలి భారతదేశానికని ఈ రాజ్యాంగం రచించిన తర్వాత బడుగు బలహీన వర్గాలతో పాటుగా ఎస్సీ సోదరులతో పాటుగా అందరికీ న్యాయం చేయాలని 10 సంవత్సరాల్లో ఆర్థిక అసమానతలు, అదేవిధంగా కుల అసమానతలన్నీ పోవాలి అనే ఆలోచనతో పనిచేశారు. ఆయన అసహించుకునే స్థాయి నుంచి ఆరాధించే స్టేజ్ దాకా ఎదగడం అంటే ఒక మనిషికి ఎంత కష్టమైందో మనం అర్థం చేసుకోవాలి. ఆయన ఇక్కడ విసిగిపోయి విదేశాలకు వెళ్ళి చదువుకుని 9 భాష అనర్గళంగా మాట్లాడి మన భారతదేశం యొక్క పౌరులు ఎలా మెలుసుకోవాలో రాసే ఘనత దక్కించుకున్నారంటే ఆయన పడిన కష్టమైన చదివిన చదివే ఆయనకి కారణం అని కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మన పిల్లలందరినీ కూడా చదివించి ఆ కుటుంబాలు వెలుగుగా ఉంచుకోవాల్సిన అవసరం. ఇవాళ మా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కూడా ఉచిత విద్యను ఇస్తూ ఉంది, ఉచిత వస్త్రాలు ఇస్తూ ఉంది, ఉచిత భోజనం పెడుతూ ఉంది. మరి అమ్మఒడి కింద, తల్లి దీవెన కింద డబ్బులు వస్తూ ఉన్నాయి, అవి కూడా ఈ నెలలో వేస్తారు. ఇవన్నీ కూడా మన పిల్లల భవిష్యత్తు, మన రాష్ట్ర భవిష్యత్తు, దేశ భవిష్యత్తు ఆధారపడి ఉంటుందనే విధంగా మరి ఆయన రాసిన రాజ్యాంగం ఈరోజు ఈ అన్నింటికి కారణాలు. ఇవాళ చూసుకుంటే విదేశాలు కూడా భారతదేశంలో అంటే రాజ్యాంగం ఎక్కడా లేదు, వాక్ స్వాతంత్రం ఉంది, ప్రజాస్వామ్యం ఉంది అని ఆలోచన చేసి మరి అంబేద్కర్ గారికి అన్ని చోట్ల కూడా నివాళులు అర్పిస్తూ ఉన్నారు. ఆయన మరి ఇన్ని 134 సంవత్సరాలైనా వాడవాడల వేడుకల కింద చూడడం. ఇప్పుడు ఇవాళ ఇక్కడ గుడి కట్టారని చెప్పాలి, అంబేద్కర్ గుడి ఇది. ఇంకా నేను చూసినంత వరకు ఇంత బాగా డెకరేట్ చేసి ఇంత బాగా గుడి టైప్లో చేసింది ఏమైనా విగ్రహం ఉంటే తాడేపల్లిలో ఇదేనేమో అని అనుకున్నాను. చాలా బాగా చేశారు Ramesh, thank you, thank you very much. ఎందుకంటే ఈ కానించి ప్రతి సంవత్సరం నేను కూడా ఇక్కడే అంబేద్కర్ జయంతి ఉత్సవాలు చేసి నిరుపేదలకు అన్నదానం, ఎవరికైనా వస్త్రదానం, లేని వాళ్ళకి ఏదైనా కావాలంటే ఆర్థికంగా కూడా సాయం చేస్తానని చెప్పి ఒక ప్రాంతాన్ని మనం అడాప్ట్ చేసుకోవాలి. మన ఇంటి పక్కన ఉన్న ప్రాంతం ఇది, ఖచ్చితంగా ఈ ప్రాంతాన్ని అడాప్ట్ చేసుకుంటాం, వీళ్ళకి కావాల్సిన అవసరాలన్నీ కూడా మనం తీరుస్తానని కూడా నేను తెలియజేస్తాను. మనం వచ్చిన తర్వాత ఆల్రెడీ సిమెంట్ రోడ్లు వేసాం, ఈ ప్రాంతం అంతా అభివృద్ధి చేసాం. ఇంకా రానున్న రోజుల్లో ఇంకా అభివృద్ధి చేయడానికి ఎలాంటి ఆలోచన లేదు. ఖచ్చితంగా మరి ఆర్థికంగా మన మున్సిపాలిటీ పుంజుకున్న తర్వాత మరి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులన్నీ కూడా మరి బడుగు బలహీన వర్గాల గురించి మనం ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. అంబేద్కర్ రాజ్యాంగాన్ని కూడా కాలు రాసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ సోదరుల కోసం సప్లైలో వచ్చిన డబ్బులు కూడా ఆ డబ్బులు కూడా వాడేసి వాళ్ళకి అన్యాయం జరిగితే ఇవాళ చాలామంది అమాయకమైన ఎస్సీ ఎస్టీ సోదరులందరూ కూడా మేము ఇంకా జగన్ కూడా ఉన్నామని చెప్పుకుంటా సిగ్గుపడవలసిన అవసరం ఉంది. ఎందుకంటే మీ డబ్బులు తినేశారు, ఎస్సీ ఎస్టీ సప్లైలు లేవు, కనీసం మురుగు వాళ్ళని కూడా అభివృద్ధి చేయలేదు. వచ్చి డబ్బు అంతా కూడా వేరే నిధులు మన్నించి ఆ సొంత ఖాతాల్లోకి వెళ్ళిపోయిన సందర్భాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇలాంటి పరిస్థితుల్లో ఇంకా కూడా వాళ్ళు మాట్లాడుతుంటే సిగ్గేస్తుంది నాకు. 100 ఇన్ని కేసులు పెట్టించుకొని రాష్ట్రాన్ని దోపిడీ చేసి ఉన్న నిధులన్నీ మొత్తం అన్ని ఆర్పేసి రాష్ట్రాన్ని దివాళా తీయించి ఇవాళ మళ్ళీ రోడ్డెక్కి మాట్లాడుతున్నారంటే మీకు సిగ్గు లేదని అడుగుతా ఉన్నా. ఆయన రాసే రాజ్యాంగాన్ని పక్కన పెట్టారు మీరు. ఏదైతే దళితులకు వచ్చే డబ్బుల్ని ఎస్సీ ఎస్టీ సప్లై ఉన్న డబ్బులన్నీ కూడా డైవర్ట్ చేసి ఆ డబ్బులు కూడా మీ ఇష్టానుసారం ఖర్చు పెట్టారు. వాళ్ళకి 5 సంవత్సరాల పాటు అన్యాయం చేశారు. ఇవాళ మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చింది, అన్ని లోన్లు ఇస్తూ ఉన్నారు, మళ్ళీ అన్ని స్కీములు మళ్ళీ పునరావృతం అవుతూ ఉన్నాయి. కొంచెం ఆలస్యం అవ్వచ్చు. కాబట్టి ఇవాళ ఇదే ప్రాంతం నుంచి మార్కెట్ చైర్మన్గా అవబోతున్నారంటే ఆయనే కారణం. ఇప్పుడు ఇవాళ ఇక్కడ అందరికీ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఎక్కడ రమేష్ భార్య ఎక్కడ మార్కెట్ చైర్మన్ అవుద్ది, అది ఆయన రాసిన రాజ్యాంగం వల్లే ఇవాళ ఈ పదవులు లేని వాళ్ళకి వస్తున్నాయంటే దానికి మరి వాళ్ళ దస్తగిరి కానీ వీళ్ళందరినీ ఒక కౌన్సిల్లో దాంట్లో తీసుకోవడానికి అవకాశం కల్పించారంటే ఆ రాజ్యాంగం.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134 జయంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి నాయకులకు, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ విప్ గౌరవ శాసనసభ్యులు మాన్య బొలిశెట్టి శ్రీనివాస్ గారికి, అలాగే పెద్దలకు, జనసేన నాయకులు అందరికీ మా జేబీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా అన్నయ్య గారు మా మిలిటరీ కాలనీలో రావడం మాకు ఎంతో ఆనందకరం. ఆయన వచ్చి మా ఏరియా ఆయన ఇక్కడ చైర్మన్గా ఉన్నప్పటి నుంచి ఈ రోడ్డు ఒక 50 సంవత్సరాల కలండి మాకు. ఎప్పుడు కూడా ఈ రోడ్లో కంకర రోడ్లో తిరిగే వాళ్ళం మేము. ఆయన చైర్మన్గా నెగ్గిన తర్వాత మేము వెళ్ళి అడిగితే వెంటనే ఈ రోడ్డు శాంక్షన్ చేసి మాకు 50 సంవత్సరాల కళ నెరవేర్చారు. అలాగే ఇక్కడ మేము చర్చి కట్టుకుంటున్నామండి, ఎన్నో ఇబ్బందులు పడ్డాం. ఆ ఇబ్బందుల్లో మాకు 2014లోనే 2 లక్షల రూపాయలు మాకు నగదును మా చర్చికి అందజేశారు ఆయన. అలాగే అంబేద్కర్ గారి బొమ్మ కొనుక్కుని 5 సంవత్సరాలు ఇక్కడే ఈ పేటలో ఒక ముసుగు కప్పుకుని పక్కన పెట్టుకుని ఉన్నామండి. ఎందుకో మీకు అర్థమై ఉంటుంది, వైసీపీ గవర్నమెంట్లో మమ్మల్ని నన్ను పెట్టుకునేవాలేదు, పెట్టుకుంటే నా మీద కేసులు పెడతానని చెప్పి బెదిరించారు.